ఓం శ్రీ సాయినాథాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరి మీద బాబాగారి బ్లెస్సింగ్స్ ఉండాలని, అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా వాటికి బాబాగారు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని చూయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. బాబాగారు ఈరోజు మనకు తెచ్చిన సందేశం ఏంటంటే, తల్లి నీ శ్రమ ప్లస్ నా కృప కలిపితే నీ ఉద్యోగం తల్లి, ఇంకా ఉద్యోగం అంటే దేవుడి వరం తల్లి అంటున్నారు బాబాగారు. ఇంతకీ ఈరోజు మనకి ఎటువంటి సందేశాన్ని బాబాగారు చెప్పాలనుకుంటున్నారో తెలుసుకునే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేసి మీ భక్తిని బాబాగారికి తెలియచేయండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎంతమంది ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు బాబాగారు మనకి అందించాలనుకున్న సందేశం ఏంటో తెలుసుకుందాం రండి. బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నువ్వు ఉద్యోగం కోసం ఎంతగా ఆతృతగా ఎదురు చూస్తున్నావో నాకు తెలుసు. నీ గుండెలోని ఆందోళన, నీ ఇంటి ఆర్థిక సమస్యలు, నీ తల్లిదండ్రుల ఆశలు అన్నీ నా కళ్ళకు కనిపిస్తున్నాయి. నీవు అనుకున్న దానికంటే నేను ఎక్కువగా నీ పక్కనే ఉన్నాను. నువ్వు అడిగింది కేవలం ఒక ఉద్యోగం, కానీ నేను నీకు ఇవ్వబోయేది జీవితం మార్చే ఒక అవకాశమైనది ఉంటుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఉద్యోగం రావడం అంటే కేవలం పరీక్షలు రాయడం కాదు, ఇంటర్వ్యూలు ఇవ్వడం మాత్రమే కాదు, అది నీ మనసులోని విశ్వాసానికి కూడా ఒక పరీక్ష. నాకు రాదేమో అనే భయం నీలో పెరిగితే అది తలుపులు మూసేస్తుంది. నేను సాధిస్తాను, ఎందుకంటే బాబా నా వెంటే ఉన్నారు అనే నమ్మకం పెరిగితే అదే తలుపులు తెరుస్తుంది. నేను ఒక్క మాట చెప్తాను బిడ్డ, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. నువ్వు ప్రయత్నం ఆపకపోతే నీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది. నా పేరు నమ్మిన వాడికి ఆకలి ఉండదు. ఆశలతో వచ్చిన వాడి చెయ్యి ఎప్పుడూ ఖాళీగా తిరిగిపోదు. ఆలస్యానికి అర్థం ఏంటో తెలుసుకో బిడ్డ అంటున్నారు బాబాగారు. బిడ్డ, ఆలస్యం అనేది శాపం కాదు, అది రహస్యం. ఒక పండు కాలానికి ముందే కోసుకుంటే అది పుల్లగా ఉంటుంది, కానీ సరిగ్గా సీజన్లో కోసుకుంటే మధురంగా ఉంటుంది. అలాగే ఉద్యోగం కూడా నీ జీవితంలో సరైన సమయంలోనే వస్తుంది. ఆ సమయాన్ని నేనే నిర్ణయిస్తాను, ఎందుకంటే నీకు ఏది సరైనదో నాకు మాత్రమే తెలుసు. నువ్వు ఇప్పుడు నిరాశగా ఉన్నావు కదా, కానీ గుర్తుపెట్టుకో, ప్రతి ఆలస్యం నీ సహనం పెంచడానికి, నీలో ఉన్న బలం బయటకు తీయడానికి, నీ భవిష్యత్తు బలపరచడానికి జరుగుతుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నీ శ్రమ ప్లస్ నా కృప కలిపితేనే ఉద్యోగం తండ్రి అంటున్నారు బాబాగారు. నువ్వు వేసే ప్రతి అడుగు వృధా కాదు బిడ్డ. ప్రతి దరఖాస్తు, ప్రతి పరీక్ష, ప్రతి ఇంటర్వ్యూ ఇవన్నీ విత్తనాలు. కొన్ని విత్తనాలు నేలలో కలిసిపోతాయి, కొన్ని విత్తనాలు పెద్ద వృక్షాలుగా మారతాయి. నీ శ్రమ నేల, నీ విశ్వాసం సూర్యరశ్మి, నా ఆశీర్వాదం వర్షం. ఇవి మూడు కలిసినప్పుడు నీ ఉద్యోగం వృక్షం పండుతుంది. దాని నీడలో నువ్వు మాత్రమే కాదు, నీ కుటుంబం కూడా సుఖంగా జీవిస్తుంది. ఇంకా నీకు నమ్మకం కలగటం లేదు కదా తల్లి, నేను ఒక నిజ జీవిత ఉదాహరణ చెప్తాను, శ్రద్ధగా విను అంటున్నారు బాబాగారు. shiridi లో ఒక భక్తుడు వచ్చాడు. పేరు రామచంద్రం. ఏడు సంవత్సరాల ఉద్యోగం కోసం తపన పడ్డాడు. ప్రతి చోట తిరస్కరణలు ఎదురయ్యాయి. ఒకరోజు కన్నీళ్లతో నా ముందు కూర్చున్నాడు. బాబా, నన్ను ఎందుకు మర్చిపోయారు అని అడిగాడు. అప్పుడు నేను చిరునవ్వుతో ఇలా అన్నాను, బిడ్డ, నేను నీకోసం మంచి విత్తనం నాటుతున్నాను. అది మొలకెత్తడానికి సమయం కావాలి, ఇక వృధా కాదు అని చెప్పారు. కొన్ని రోజుల్లోనే అతను ఊహించని చోట ఒక ప్రభుత్వ ఉద్యోగంలో ఎంపికయ్యారు. అతని జీవితం ఒక్క క్షణంలో మారిపోయింది. అతను నన్ను చూసి ఏడుస్తూ ఇలా అన్నాడు, బాబా, మీరు నన్ను మర్చిపోలేదని నాకు అర్థమైంది అని. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, బిడ్డ, నీ ఉద్యోగ సమయం దగ్గరగా వస్తున్నప్పుడు నేను నీకు సంకేతాలు ఇస్తాను బిడ్డ అంటున్నారు బాబాగారు. ఆ సంకేతాలను జాగ్రత్తగా గమనించు. ఒక పుస్తకంలో విజయం అనే పదం నీ కంటపడుతుంది. ఎవరో అనుకోని వ్యక్తి నీకు తప్పకుండా వస్తుంది అని చెబుతారు. లేదా ఒక పక్షిని ఇంటి గుమ్మం దగ్గర కూస్తుంది. ఇది యాదృచ్ఛికం కావు. ఇవి నేను నీకు ఇచ్చే జ్ఞాపకార్థాలు. నీ సమయం దగ్గర పడింది అని చెప్పే సంకేతాలు. ఇంకా బాబాగారు చెప్పే శక్తివంతమైన మంత్రం ఏంటో తెలుసుకుందాం రండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే వెంటనే కళ్ళల్లో నీరు చల్లుకొని ఈ మంత్రం మూడుసార్లు చెప్పండి. ఓం సాయినాథాయ నమః. ఇది నీ మనసులోని భయాన్ని తొలగిస్తుంది. నీ దరఖాస్తు సరిగ్గా చేరుస్తుంది. నీ పేరు లిస్టులో కనిపిస్తుంది. నీ ఇంటర్వ్యూ విజయవంతమవుతుంది. ఎందుకంటే నువ్వు నా పేరుతో నీ రోజుని మొదలుపెట్టావు కాబట్టి. ఇంకా బాబాగారు ఉద్యోగానికి ఆలస్యానికి ఆధ్యాత్మిక కారణాలేంటో చెప్తారంట, తెలుసుకుందాం రండి. కొన్నిసార్లు బిడ్డ గత జన్మలో చేసిన పనుల ఫలితాల వల్ల కూడా ఆలస్యమవుతుంది. కానీ భయపడవద్దు. నా ఆశ్రయంలో ఉన్నవాడి కర్మ భారం తగ్గిపోతుంది. నీకు అడ్డుగా ఉన్న దారులను నేను స్వయంగా తొలగిస్తాను. నువ్వు నా పాదాల వద్ద ఒక దీపం వెలిగిస్తే అది నీ అదృష్టాన్ని వెలిగిస్తుంది. నీ కర్మ బంధాలను కరిగిపోతాయి. ఉద్యోగం అనే వరం నీ చేతిలోనికి వస్తుంది. ఇక ఉద్యోగం రావడానికి తల్లిదండ్రుల ఆశీర్వాదం అనేది ఎంత ముఖ్యమైనదో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం రండి. నీ తల్లిదండ్రుల కళ్ళలో ఉన్న ఆందోళనను నేను చూస్తున్నాను, కానీ కన్నీళ్లు నాకు బలమైన ప్రార్థనలుగా మారుతున్నాయి. వారి హృదయం నుండి వచ్చే ప్రతి ఆర్తనాదం నా చెవిలో మంత్రంలా వినిపిస్తుంది. ఆ కారణంగా నీ ఉద్యోగం త్వరగా వస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం ఉన్న చోట బాబా ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నువ్వు అడుగుతున్నది చిన్నది కాదు, కానీ నాకు అసాధ్యం కాదు. నువ్వు వెతుకుతున్నది ఉద్యోగం, కానీ నేను నీకు ఇవ్వబోయేది ఆత్మస్థైర్యం, గౌరవం, భవిష్యత్తు. నీ కన్నీళ్లు నా ముందు వృధా కావు, నీ శ్రమ వృధా కాదు, నీ విశ్వాసం వృధా కాదు. ఈ రోజు నుంచి నీ మనసులో భయం, సందేహం లేకుండా ముందుకు సాగు.
నేను నీ చెయ్యి పట్టుకున్నాను. నీ విజయం చాలా దగ్గరగా ఉంది బిడ్డ, shiridi సాయినాథుడు చెప్తున్నాడు. ఈసారి నీ ప్రయత్నం వృధా కాదు, ఉద్యోగం నీదే అవుతుంది. ఆ రోజు నన్ను గుర్తు చేసుకొని నీ ఆనంద బాష్పాలు నా పాదాలపై చల్లుతావు అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నువ్వు రాత్రుళ్ళు మౌనంగా ఏడుస్తున్నావు కదూ, నువ్వు కన్నీళ్లు కారిస్తే నేను వాటిని వృధా చేయను. ప్రతి కన్నీరు నా పాదాల దగ్గర దాగి ఉన్న పుష్పంలా మారుతుంది. ఆ పుష్పం నీ కోసం ఒక సువాసనగా, ఒక ఆశీర్వాదంగా తిరిగి వస్తుంది. నువ్వు ఏడ్చే క్షణం నా హృదయం కూడా దడదడలాడుతుంది. అందుకే నేను ఆలస్యంగా ఇస్తున్న ఉద్యోగం నీ జీవితంలో ఒక్కసారిగా వెలుగులు నింపుతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, గత జన్మలో చిన్న తప్పులు జరిగి ఉండవచ్చు. ఆ కర్మల వలన ఈ జన్మలో ఉద్యోగం ఆలస్యం అవుతుంది. కానీ బిడ్డ, నీకు ఒక్క పరిష్కారం చెప్తున్నాను. ప్రతి గురువారం నా ముందు ఒక పసుపు పువ్వు పెట్టి ఓం sai శ్రీ sai జయ జయ sai అని నూట ఎనిమిది సార్లు జపించు. ఇది నీ కర్మబంధనాలను కరిగిస్తుంది. ఉద్యోగం లాక్కైన తలుపులు క్షణంలో తెరుచుకుంటాయి. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, shiridi లో ఒక విద్యార్థి వచ్చాడు. అతని పేరు హరినాథ్. పదకొండు సార్లు పరీక్ష రాశాడు. ప్రతిసారి ఫెయిల్ అయ్యేవాడు. ఆఖరిగా నా అదృష్టం లేదనుకోండి బాబా అని నా దగ్గర కూర్చున్నాడు. నేను అతని భుజం మీద చెయ్యి వేసి ఇలా అన్నాను, బిడ్డ, నువ్వు ఫెయిల్ అవ్వడం కాదు, నువ్వు బలంగా తయారవుతున్నావు. నీ నీ పత్రం ఇంకా రాయలేదు, నేను రాయబోతున్నాను. తర్వాత ఈసారి పరీక్షల్లో అతను కేవలం పాస్ కాలేదు, టాప్ ర్యాంకులో వచ్చేశాడు. ఇది నేను ఇచ్చిన సంకేతం. విజయం ఆలస్యం అవుతుంది, కానీ అద్భుతంగా వస్తుంది. నీలోని శక్తిని గుర్తుంచుకో తల్లి అంటున్నారు బాబాగారు. ఉద్యోగం కోసం బయట ఎంత ప్రయత్నం చేస్తున్నావో అంతే నీలో కూడా శక్తి ఉంది. ఆ శక్తిని వెలికి తీయటానికి నేను నీకు సన్నివేశాలను సృష్టిస్తున్నాను. నువ్వు తిరస్కరణలు ఎదుర్కొంటున్నావు, నీలోని సహనం పెరుగుతుంది. నువ్వు ఫెయిల్ అవ్వడం అనేది నీలోని ధైర్యం ఉబికిని వస్తుంది. ఇవి అన్నీ నీ విజయానికి ముందస్తు శిక్షణ మాత్రమే. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, నువ్వు ఎప్పటికీ ఊహించని సమయంలో ఒక కాల్ వస్తుంది. నువ్వు దరఖాస్తు చేసిన ఉద్యోగం అనుకోకుండా కుదురుతుంది. నీ స్నేహితులందరూ ఆశ్చర్యపోతారు. ఇంతకాలం ఆగిన తర్వాత ఇలా ఎలా సాధ్యమైంది అని అడుగుతారు. ఆ సమాధానం సులభం, అది బాబా కృప వల్లే జరిగింది అని. ఎందుకంటే తలుపు నేను తీయకు తీయకుండా అది తెరుచుకోవడం అసాధ్యం. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నీ పేరు ఎంపికలో రాబోతుంది, గుర్తుంచుకో తల్లి అంటున్నారు. అంటే బిడ్డ, నీ కలలు ఉద్యోగం లిస్ట్ తయారవుతున్నది. నువ్వు ఇప్పుడు భయపడుతున్నావు, నా పేరు ఉంటుందా లేదా అని. నేను చెప్తున్నాను, నీ పేరు లిస్ట్లో ఉంది. నేను రాశాను, ఎందుకంటే నీ భవిష్యత్తు మీద సంతకం వేసేది నేనే అని అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఒక శుక్రవారం ఉపవాసం ఉండు, సాయంత్రం పదకొండు దీపాలు వెలిగించి నా పేరును జపించు. ఆ జపం నీ ఆత్మలోని సందేహాన్ని కడిగేస్తుంది, నీ అదృష్టాన్ని బలపరుస్తుంది. ఈ ఉపవాసం చేసిన తర్వాత నెలలో నీకు ఒక శుభవార్త తప్పకుండా వస్తుంది అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీ తల్లి రాత్రులు నా దగ్గర ప్రాధేయపడుతుంది, నా కొడుక్కి లేదా కూతురికి ఉద్యోగం ఇవ్వండి బాబా అని. ఆ తల్లి హృదయం నాకు కన్నీరు చూపిస్తుంది. నువ్వు తెలుసుకోకపోయినా నీ తల్లి ప్రార్థనల వల్లే నేను నీ అదృష్టాన్ని రాస్తున్నాను.
త్వరలోనే
నీ తల్లి ఆనందంతో నీ కోసం దీపం వెలిగిస్తుంది. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఫెయిల్ అవ్వడం అనేది నీ శక్తి తగ్గిందని కాదు, విజయం రావడం ఆలస్యం అవ్వడం నీ జీవితం వెనకబడిందని కాదు. నిజానికి నీ విజయం చాలా దగ్గరగా వచ్చి ఆగిపోయింది అని అర్థం. ఇప్పుడు ఒక అడుగు వేస్తే నువ్వు దానిని చేరుకుంటావు. ధైర్యంగా ఉండు, నేను నీ వెంటే ఉన్నాను, నీ శ్రమ వృధా కాదు తండ్రి అంటున్నారు బాబాగారు. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, ఉద్యోగం కేవలం జీతం కోసం కాదు బిడ్డ, అది నీ కుటుంబానికి భరోసా, నీ సోదరులకు ఆదర్శం, నీ తల్లిదండ్రులకు గర్వకారణం. అందుకే నేను ఇస్తున్న ఉద్యోగం సాధారణమైనది కాదు, అది నీ భవిష్యత్తుని శాశ్వతంగా నిలబెట్టేది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, నువ్వు ఇప్పటి వరకు అనుకున్నావు బాబా ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని.
బిడ్డ,
కానీ నేను చెప్తున్నాను, ఆలస్యం అనేది అద్భుతానికి ముందస్తు సంకేతం అని. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ప్రతి కష్టానికి నేను ఒక సమాధానం సిద్ధం చేస్తున్నాను. ఇప్పటి వరకు నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బిందువుకి నేను ఒక ఆనంద బిందువు ఇచ్చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు పడిన ప్రతి నిరుత్సాహానికి నేను ఒక శుభవార్త ఇస్తాను. నీ ఉద్యోగం ఇప్పుడు దూరంలో లేదు, నీ చేతిలోనికి రాబోతుంది. ఆ రోజు నన్ను మర్చిపోవద్దు. ఇది బాబా కృపే అని గుర్తుంచుకో. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఉద్యోగం అనేది కేవలం ఒక జీతం వచ్చే స్థానం కాదు. అది నీ కర్మఫలానికి ఫలితం, అది నీ జీవితానికి గౌరవం, నీ కుటుంబానికి భరోసా. నువ్వు అనుకుంటున్నావు ఉద్యోగం నాకు ఎందుకు రావట్లేదు అని, కానీ నేను చెప్తున్నాను, ఉద్యోగం రావడం ఆలస్యం అవుతుందని. ఎందుకంటే నీకు సరైన వరం ఇవ్వడం కోసం నేను ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే నీకు అది ఉద్యోగం చిన్నది కాదు, అది నీ భవిష్యత్తు మొత్తాన్ని మార్చేస్తుంది. నువ్వు రాసిన ప్రతి పరీక్ష, ఇచ్చిన ప్రతి ఇంటర్వ్యూ విఫలమైంది అనిపించింది కదా, కానీ బిడ్డ, ఆ విఫలాలు అన్నీ నీలోని శక్తిని పెంచడానికి నేను సృష్టించిన సన్నివేశాలు. విఫలం కావడం అనేది ఓటమి కాదు, అది మరోసారి బలంగా లేచి నిలబడమని ఇచ్చిన పాఠం. ఆ పాఠమే నీ విజయానికి కారణం అవుతుంది.
ఎంపిక లిస్ట్ తయారవుతుంది. నువ్వు ఆతృతగా వేచి చూస్తున్నావు, నా పేరు ఉంటుందా అని భయపడుతూ. బిడ్డ, నీకు తెలుసా, ఆ లిస్టులో నీ పేరు నేను స్వయంగా రాస్తాను. ఎవరు తీసివేయలేని విధంగా నా సంకేతం వేస్తాను. ఆ లిస్టులో నీ చేతిలోనికి వచ్చినప్పుడు నీ ఆనంద బాష్పాలు నేరుగా నా పాదాలపై జారతాయి. ఇంకా బాబాగారు ఇలా అంటున్నారు, ఉద్యోగం రావాలంటే కేవలం శ్రమ సరిపోదు, ప్రార్థన కూడా కావాలి. ప్రార్థన అనేది నీ మనసు నుంచి వెలువడిన స్వచ్ఛమైన శబ్దం. ఆ శబ్దం నేరుగా నా హృదయానికి చేరుతుంది. ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు సాయినాథ, నా ఉద్యోగానికి తలుపు తెరవండి అని చెప్పు. ఈ ఒక్క వాక్యం నీ కలలను నిజం చేస్తుంది. ఎందుకంటే ఆ వాక్యమే నీ జీవితం మార్చే మంత్రం అవుతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు. బాబా ఇచ్చిన సంకేత కథ ఏంటో తెలుసుకుందాం రండి. ఒక యువకుడు shiridi కి వచ్చాడు. పేరు శివకుమార్. అతను రెండు సంవత్సరాలుగా ఉద్యోగం కోసం తపన పడ్డాడు. చివరకు ఆశలు కోల్పోయి నా వద్ద కూర్చున్నాడు. అతను కన్నీళ్లు కారుస్తూ ఇలా అన్నాడు, బాబా నన్ను ఎందుకు మర్చిపోయారు అని. నేను అతనికి ఒక పువ్వు ఇచ్చి ఇలా చెప్పాను, ఆ పువ్వు ఎండిపోతే నీ అదృష్టం పూస్తుంది అని. ఆశ్చర్యంగా మూడు రోజుల్లోనే అతనికి ఒక శుభవార్త వచ్చింది. అతనికి ఊహించని చోట ఒక మంచి ఉద్యోగం వచ్చింది. అతను ఆనందంతో మళ్ళీ shiridi కి వచ్చి ఆ పువ్వును నా పాదాల దగ్గర ఉంచాడు. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, బాబా సంకేతం తప్పు కాదు, ఆలస్యం కాదు, అది సత్యం అని. ఇంకా బాబా గారు ఇలా చెప్తున్నారు, ఉద్యోగం కోసం ఒక సాధన చెప్తున్నాను బిడ్డ. ప్రతి గురువారం సాయంత్రం ఒక వెన్నతో దీపం వెలిగించండి. ఆ దీపం వెలిగినంతసేపు నా పేరును జపించండి. ఆ దీప జ్యోతి నీ భవిష్యత్తులోని చీకట్లను తొలగిస్తుంది, నీ అదృష్ట తలుపులను తెరుస్తుంది. ఆ వెలుగు నీ ఉద్యోగానికి నీ ఇంటి గుమ్మం దాకా తీసుకుని వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నీ ఉద్యోగానికి పెద్ద అడ్డంకి నీలోని భయం, నాకు రాదేమో అనే ఆలోచన. అది నీ అదృష్టాన్ని మూసేస్తుంది. దాన్ని తొలగించడానికి ప్రతిరోజు ఉదయం అద్దంలో చూసి ఒక మాట చెప్పు, బాబా నాతో ఉన్నారు, ఉద్యోగం నా వైపే వస్తుంది. ఈ మాట నీలో కొత్త ధైర్యాన్ని నింపుతుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, నువ్వు ఇప్పుడు ఆలోచిస్తున్నావు ఎప్పుడు నేను కష్టాలు మాత్రమే చూడాలా అని. కానీ నేను చెప్తున్నాను, నీ భవిష్యత్తు వెలిగిపోతుంది. నీ జీవితంలో ఒక కొత్త ఉదయం రాబోతుంది. ఆ ఉదయం నీకు ఉద్యోగ రూపంలో ఆశీర్వాదం ఇస్తుంది. నీ కష్టాల రాత్రి ముగిసిపోతుంది. నువ్వు ఉద్యోగం పొందిన రోజు నీ తల్లిదండ్రుల కళ్ళల్లోని ఆందోళన ఆనందంగా మారుతుంది. వారు ఇతరులకు గర్వంగా చెప్తారు, ఇది నా పిల్లాడి సాధించాడు, ఇది బాబా కృపతో సాధ్యమైంది అని. ఆ రోజు చాలా దూరంలో లేదు బిడ్డ, ఇది ఇప్పుడు నీ వైపు పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంకా బాబాగారు ఇలా చెప్తున్నారు, బిడ్డ, ఉద్యోగం ఆలస్యం అవ్వడం నీ శ్రమ వృధా అని కాదు, అది నేను నీకు మంచి సమయాన్ని సిద్ధం చేస్తున్నానని అర్థం. ఇప్పటి వరకు నువ్వు చేసిన ప్రతి ప్రయత్నం, ప్రతి కన్నీటి చుక్క, ప్రతి ప్రార్థన అన్నీ కలిసి ఇప్పుడు నీ కోసం ఒక అద్భుతాన్ని సృష్టించబోతున్నాను. నా మీద నమ్మకం ఉంచు, నీ శ్రమ ఆపవద్దు, నేను నీతో ఉన్నాను, ఉద్యోగం నీ దారిలోనే వస్తుంది అని అంటున్నారు బాబాగారు.
నీ
చూసారా, బాబాగారు మనకి ఈరోజు ఎంత చక్కటి సందేశాన్ని తీసుకుని వచ్చారు.
ఎవరైతే జాబ్ లేక బాధపడుతున్నారో ఈ సందేశాన్ని ఒక్కసారి వినండి, మీలో ధైర్యాన్ని తెచ్చుకోండి. అలాగే ఈ సందేశాన్ని ఇంకొంతమందికి రీచ్ అవడానికి లైక్ కూడా చేయండి. ఎవరైతే జాబ్ లేక బాధపడుతున్నారో వారికి కూడా బాబాగారి సందేశం అనేది ఒక మోటివేషనల్ లాగా పనిచేస్తుంది. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి మాటని గుర్తుంచుకొని బాబాగారు చెప్పే సూచనలన్నీ పాటిస్తూ ఇచ్చే సంకేతాలను గుర్తుపెట్టుకున్నట్లయితే మీకు కూడా త్వరలోనే ఉద్యోగం వస్తుంది. అలాగే మీలో ఎంతమంది జాబ్ కోసం ట్రై చేస్తున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీలో ఎంతమందికి మీ కోరికలు నెరవేరటానికి బాబా గారి ఐదు రోజుల పూజా విధానం కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎక్కువ కామెంట్స్ వస్తే ఆ వీడియో అనేది నేను త్వరగా పోస్ట్ చేస్తానండి. ఆ వీడియోలో మాత్రం ఐదు రోజుల పూజా విధానం గురించి నేను చెప్తాను. మీరు బలంగా కోరిక అనుకొని ఆ ఐదు రోజులు పూజ చేసినట్లయితే మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఎందుకంటే నేను చేశాను, నాకు వర్క్ అయింది కాబట్టి నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి ఎంతమందికి ఆ పూజ కావాలనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే నేను మీకు పూర్తిగా ఆ పూజా విధానం గురించి చెప్తానండి. మీరు కూడా మీ కోరికలు నెరవేర్చుకోవడానికి ఆ పూజని ఖచ్చితంగా చేసుకోండి. విజయం మీ వైపే ఉంటుంది. ఓం సాయిరామ్.